నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. ఎన్నో ఏళ్ల నుండి సరైన సదుపాయాలు లేక విద్యా ఉద్యోగాలలో వెనుకబడి ఆర్థిక అసమానతలకు తలవగ్గి బతుకుతున్న మాదిగ జాతికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భరోసాతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అవిరామ ప్రయత్నంతో చేసిన పోరాటానికి తాము ఎప్పుడు దళిత బిడ్డల పురోగతికి తోడుంటామని భరోసా ఇచ్చి మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం నేతలకు మాదిగ జాతి కృష్ణతో ఉందని అన్నారు, కృతజ్ఞతతో ఉందన్నారు. ఎన్నో ఏళ్ల పో పోరాట పటిమ కొన్ని రాజకీయ నాయకుల చదరంగంలో పావుగా మిగిలిపోయిన దళిత బిడ్డల కల నేటి కూటమి ప్రభుత్వ నిర్ణయంతో జీవితంలో వెలుగు నింపే రోజు వచ్చిందని ఆయన అన్నారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మంత్రివర్యులు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంకల్ప బలంతో మాదిగ జాతి ఒక ఉన్నతమైన అభివృద్ధి పథంలో నడిచే విధంగా తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఓబులాపురం దేవప్రసన్న మాట్లాడుతున్నాను. ఈరోజు చూస్తే గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే మాదిగలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మాదిగల యొక్క చిరకాల కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎస్సీ వర్గీకరణ. ఈరోజు ఆ ఎస్సీ వర్గీకరణ అనేది ఆ లక్ష్య సాధన కొరకు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి అఫిడవిట్ సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీజీ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ రావడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధినేత డిప్యూటీ సీఎం గారు ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక విషయాన్ని చేస్తే ఆ విషయం స్థిరమైనదిగా ఉంటుందనేది మా అందరి కోరిక, మా అందరి నమ్మకం కూడా. దాంట్లో ఉన్నటువంటి భాగమే దళితుల అభివృద్ధి, దేశ దేశ సమగ్ర అభివృద్ధి అనుకుంటూ అనుకుంటూ ఉంటాం మేము. ఈరోజు అది నిజమైంది. ఈ కూటమి ప్రభుత్వం ద్వారానే దళితుల అభివృద్ధి సాధ్యమవుతుంది అనేది ఈరోజు నిరూపించారు. ఎలాగయ్యా అంటే ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి ఈ యొక్క వర్గీకరణ విషయంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని నెరవేర్చారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మొండి వైఖరి వల్ల దాన్ని అప్పుడు కొట్టివేయడం జరిగింది, నిలిపివేయడం జరిగింది. మరలా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ వర్గీకరణ చేయడం జరగడం అనేది ఎంతో ఆనందింపదగిన విషయం. అలాగే గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు వచ్చినప్పుడు కూడా ఆయన మాట ఇచ్చారు. కానీ ఈరోజు దళితులందరూ ఒకటే నమ్ముతూ ఉన్నారు, దళితులు అభివృద్ధి అనేది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం.
అనేటటువంటి అంశాన్ని మరోసారి చంద్రబాబు నాయుడు గారు నిజం చేశారు, రుజువు చేశారు అని నమ్ముతూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎస్సీ ఉపవర్గీకరణను క్యాబినెట్ ఆమోదం తెలపడం కూడా నిజంగా హర్షించదగినటువంటి విషయం. గతంలో రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో దానిపై మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి నివేదికను క్యాబినెట్ చర్చించింది. వీటి ప్రకారం క్యాబినెట్ రెండు వందల పాయింట్ల రోస్టర్కు రోస్టర్ అమలుకు నిర్ణయించింది. ఏంటి అదంటే, త్వరలో ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాబోతూ ఉందో, విద్య అయినా సరే ఉద్యోగమైనా సరే ఆ రెండు కేటగిరీలో రిజర్వేషన్లు అనేది సమానంగా అందాలి అని ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఎస్సీ ఉపవర్గీకరణ క్రింద గ్రూప్ వన్ ఆ పన్నెండు ఉపకులాలను వాళ్ళకు ఒక శాతం ఇచ్చారు. గ్రూప్ టూలో పద్దెనిమిది ఉపకులాలకు సంబంధించి సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం ఇచ్చారు. గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు ఆమోదమయ్యేలాగా ఈ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. అన్ని జిల్లాల్లో ఇది మొదలుకొని ఈ ఆర్డినెన్స్ అమలులోకి వస్తుందని ప్రభుత్వం తరపు నుంచి వారు స్పష్టం చేసి ఉన్నారు. దళితులు, గిరిజనులను షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలుగా గుర్తించి సమాన అవకాశాలను అందించే లక్ష్యంతో రాజ్యాంగం పదహారు బార్ ఫోర్తో రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఆర్టికల్ పదహారు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ వర్గీకరణ అవసరమని ధర్మాసనం తుది తీర్పు ఇచ్చేసింది. ఎప్పుడైతే ధర్మాసనం తుది తీర్పు ఇచ్చేసిందో వర్గీకరణ కొరకు కమిషన్ని ఏర్పాటు చేశారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడంతో రాష్ట్రంలో అమలు చేయాలని వెంటనే సీఎం చంద్రబాబు గారు కూడా ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. ఎందుకంటే గతంలో వారే చేశారు. వర్గీకరణ అయితేనే షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి అన్ని అన్ని గ్రూపుల వారు బాగుపడతారు, లేదంటే వారు అభివృద్ధి అవటం కష్టమని ఆయన ముందే గుర్తెరిగిన వాడై దీన్ని ముందే అమలు చేయాలని ఆయన ఆయన అన్నాడు. అలాగే రాష్ట్రంలోని ఎస్సీల స్థితిగతులు అధ్యాయానికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా అధ్యక్షతన ఏకసభ్య కమిషన్ను కూటమి ప్రభుత్వం నియమించింది. అలాగే కమిషన్ను రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో పర్యటించి ఆయా వర్గాల నుంచి అభిప్రాయాలు సేకరించారు. సిద్ధం చేసినటువంటి నివేదికను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ సంవత్సరం మార్చి నెల పదవ తేదీన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు అందించారు. ఎస్సీ ఉపకులాల్లో సమన్యాయం కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ప్రాతిపదికన రాష్ట్రం యూనిట్గా అమలు చేయాలని నిర్ణయించింది. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనగణన తర్వాత వర్గీకరణ జిల్లాల వారీగా అమలు చేయాలని కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో ఎస్సీలను మూడు గ్రూపులుగా నేను చెప్పిన ముందు చెప్పిన రీతిగా వర్గీకరిస్తూ కమిషన్ సిఫారసు చేసింది. రెల్లితో సహా పన్నెండు ఉపకులాలు మొదటి గ్రూపులో, మాదిగలతో పాటు పద్దెనిమిది ఉపకులాలు రెండో గ్రూపులో, మాలలతో పాటు ఇరవై తొమ్మిది ఉపకులాలు మూడో గ్రూపులో వర్గీ వర్గీకరించింది అనమాట. జనాభా వెనుకబాటుతనం ఆధారంగా ఎస్సీలకు ఉన్నటువంటి ఆ పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఉపకులాల వారికి వర్తింపజేయాలని ప్రభుత్వం సిఫారసు చేసింది. రోస్టర్లో రెండు వందల పాయింట్ల విధానం తీసుకున్నారు. ఎలాగ రెండు వందల పాయింట్లు అంటే దాని ప్రకారం వంద పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ వంద పోస్టుల్లో రెల్లికి ఒకటి, మాదిగ ఉపకులాలకు ఆరు, మాల ఉపకులాలకు ఎనిమిది చొప్పున పోస్టులు పోస్టులు వస్తాయి. రెండో వంద పోస్టుల్లో రెల్లి ఉపకులాలకు ఒకటి వస్తుంది, మాదిగ ఉపకులాలకు ఏడు వస్తాయి, మాల ఉపకులాలకు ఏడు వస్తాయి. దీనివల్ల రోస్టర్లో అందరికి న్యాయం జరుగుతూ ఉంది అని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. ఈరోజు నరేంద్ర మోడీ గారికి కానీ, అలాగే గౌరవ ప్రధానమంత్రి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ నిజంగా కూడా మా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో దళితులు అభివృద్ధి చెందితేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని వారు కూడా ప్రయాసపడుతున్నారు. ఈ వర్గీకరణ జరగటం ఒక శుభసూచకం కాబట్టి ఖచ్చితంగా.